హాయ్ ఫ్రెండ్స్, అత్త కోడలు ఛానల్, KAKINADA ATTA KODALU channels నుంచి అండి. ఈరోజైతే మీకు క్యారెట్ హల్వా చూపిస్తున్నామండి. అందుకు కావలసినవి క్యారెటు, అలాగే పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, అలాగే షుగరు, పాలు, నెయ్యినండి. ఇప్పుడు ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ వేపుకుందామండి నేతితో. ఇదిగోండి, ముందుగా మనం కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాం కొద్దిగా. అందులో ముందుగా జీడిపప్పు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు బాదం పప్పు వేసుకుందాం. ఇదిగోండి, పిస్తా కూడా కొద్దిగా వేయించి పెట్టుకుంటున్నాము. అలాగే ఇందులో కిస్మిస్ కూడా వేసి వేయిస్తున్నామండి. ఇదిగోండి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, పిస్తా కూడా వేపేసుకున్నాము. ఇప్పుడు క్యారెట్ కూడా వేసి వేపుకుందామండి. క్యారెట్ అయితే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. క్యారెట్ కూడా నేతిలోనే వేయించుకోవాలండి. ఇదిగోండి, క్యారెట్ బాగా నేతిలో వేయించుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో పాలు పోసుకుందాం. ఈ పాలల్లోని క్యారెట్ కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం నెయ్యి, పంచదార పోసుకుందామండి. ఇదిగోండి, పాలు పోసుకున్నాం కదా, ఇవి దగ్గరగా అయిపోయి క్యారెట్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుందాం. అలాగే పంచదార అడుగు పట్టకుండా నెయ్యి కూడా పోసుకుందామండి.
అమ్మా.
ఇప్పుడు ఈ పంచదార, నెయ్యి, క్యారెట్ బాగా ఉడికిన తర్వాత అప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. ఇదిగోండి, పంచదార, పాలు వేసాం కదా, నెయ్యను, ఇవన్నీ బాగా దగ్గరగా అయ్యి క్యారెట్ బాగా ఉడికిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసాము. అలాగే ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం.
క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.